ఆ మనిషి వెనకే ఎగురు ముందరే ఇవాళ కాకుండా ఇవాళ ఓకే, అందరు ఇటు చూడండి, కొంచెం నవ్వుర్రి. అయ్యో, అనుకున్న వాళ్ళు మళ్ళీ కవర్ అవుతలేరు కదా. కొద్దిగా మీరు వెడల్పు ఉంటే కదా ఇద్దరు కవర్ అవుతారు. Thank you time. Okay.
Thank you. Jagtial జిల్లా కొడిమ్యాల మండల్ పూడూర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా విధులు ఈ 5 ఏళ్ళు నిర్వర్తించడం జరిగింది. నేను మూడో వార్డు సభ్యుడిగా ఎన్నికయ్యడం జరిగింది. మూడో వార్డు ప్రజలు నన్ను ఆదరించి ఎలక్షన్లో గెలిపించినారు. అదేవిధంగా నా తోటి వార్డు మెంబర్లు నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకొని ఈ పూడూరు మేజర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా నియమించినారు. నేను ఈ పదవి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. అయినా కానీ ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ నా జీవితాన్ని కొనసాగిస్తాను. ఈ 5 ఏళ్లలో ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అందులో నేను ఒక శ్మశాన వాటిక కట్టడం జరిగింది. అదేవిధంగా ఒక డంపింగ్ యార్డ్ కట్టడం జరిగింది. రైతు వేదికను కూడా నిర్మించడం జరిగింది. నా వార్డు ప్రజలకు, మూడో వార్డు ప్రజలకు నేను సీసీ రోడ్డు వేయించి వారికి అన్ని విధాలుగా సహకరించాను. వారు కూడా నాకు సహకరించారు. మా వార్డుకు నేను ఐమాస్ లైట్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు నన్ను ఈ పదవిలో ఉంచి నా వెన్నంటే ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా నా గ్రామ వార్డు సభ్యులకు, నా తోటి వార్డు సభ్యులకు, ముఖ్యంగా సర్పంచ్ పెద్ది కవిత రవికుమార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఓకేనా?